అర్తుంకల్లోని Saint Andrew's Basilica, Saint Andrew's Basilica, Arthunkal, Kerala రాష్ట్రం, అలప్పుజ జిల్లా, చెర్తాల వద్ద ఉంది. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద సెయింట్ సెబాస్టియన్ శ్రైన్గా ఖ్యాతి పొందింది. మొదట పోర్చుగీస్ మిషనరీలు ఒకటి ఐదు ఎనిమిది ఒకటిలో ప్రస్తుత కేరళలోని ముతేదత్ రాజుల అనుమతితో చెక్కతో ఈ చర్చిని నిర్మించారు. ఇది తరువాత ఒకటి ఆరు సున్నా రెండులో రాయి నిర్మాణంగా మారింది. రెండు సున్నా ఒకటి సున్నాలో బసిలికా హోదా లభించింది. ఈ బసిలికా ప్రత్యేకత ఏమిటంటే ఇది సెయింట్ ఆండ్రూ పేరుతో ఉన్న సెయింట్ సెబాస్టియన్ పండుగ అర్ధుంకల్ పెరున్నల్ లేదా మకరం పెరున్నల్ కారణంగా ఎంతో ప్రముఖత సంపాదించింది. ప్రతి ఏడాది జనవరిలో జరిగే ఈ ఉత్సవానికి లక్షలాది మంది భక్తులు దేశం నలుమూలల నుండి వస్తారు. ప్రఖ్యాత Italian Jesuit missionary Father Giacomo Fenicio Arthunkal Veluthachan ఇక్కడ ముప్పై మూడు సంవత్సరాలు సేవ చేశారు. ఆయన చికిత్సా శక్తులున్నవాడిగా భక్తులు నమ్ముతారు. ఒకటి ఆరు నాలుగు ఏడులో ఇటలీ మిలాన్ నుండి తెప్పించిన సెయింట్ సెబాస్టియన్ విగ్రహం. శబరిమల యాత్ర ముగించుకున్న హిందూ భక్తులు ఇక్కడ నమస్కరించడం మరో ప్రత్యేకత. ముఖ్యంగా అర్ధుంకల్ బసిలికా కేవలం క్రైస్తవులకు మాత్రమే కాకుండా అందరికీ పుణ్యక్షేత్రంగా కేరళ సాంస్కృతిక సంప్రదాయంలో ముఖ్య పాత్ర వహిస్తోంది. అర్తుంకల్లోని సెయింట్ ఆండ్రూస్ బసిలికాలో ఉన్న సెయింట్ సెబాస్టియన్ పవిత్ర అవశేషాలకు రెలిక్స్ ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈ బసిలికా ప్రపంచంలోనే సెయింట్ సెబాస్టియన్కు అంకితమైన అతిపెద్ద తీర్థయాత్ర స్థలంగా ప్రసిద్ధి చెందింది. అవశేషాల ప్రసిద్ధి ఎలా ఏర్పడింది? ఒకటి ఆరు నాలుగు ఏడులో ఇటలీ నుండి మిలాన్లో తయారైన సెయింట్ సెబాస్టియన్ విగ్రహం అవశేషాలు అర్తుంకల్కు తెచ్చారు. ఈ విగ్రహాన్ని అన్ని సంవత్సరాల్లో జనవరిలో జరుగుతున్న అర్తుంకల్ పెరున్నాళ్ పండుగలో ప్రత్యక్షం చేస్తారు. వేలాది మంది భక్తులు కేవలం ఈ అవశేషాలను దర్శించేందుకు మాత్రమే వస్తారు. పండుగలోని విశేషాలు: ప్రతి సంవత్సరం జనవరి పది నుంచి ఇరవై ఏడు వరకు పండుగ జరుగుతుంది. జనవరి ఇరవైన భారీగా ఊరేగింపు జరుగుతుంది. ఆ సమయంలో విగ్రహాన్ని ప్రత్యేకం పల్లకిపై పెట్టి ఊరేగిస్తారు. భక్తులు ఊరేగింపులో గొడుగు పట్టుకుని తాహాం మీదికి నడిచి మొక్కులు తీర్చడం, హీరోయిన్స్ రూపంలో బంగారు వేలడిసిన బాణాలు లేదా ఇతర వస్తువులను సమర్పించడం వంటి ప్రత్యేక ఆచారాలు నిర్వహిస్తారు. ఆరోగ్య సమస్యల నుంచి విరహితులు కావడం కోసం మొక్కులు తీర్చడానికిగాను కూడా అనేక మంది హాజరవుతారు.